హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు July 1st సోమవారం బీరువా కింద ఇది పెడితే నెలంతా మీ బీరువాలో డబ్బు ఉంటుంది. మీ బీరువా అంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. చాలామంది 1వ తారీఖు వచ్చిందంటే చాలా భయపడిపోతూ ఉంటారు. అప్పులు కట్టాలని, ఈఎంఐలు కట్టాలని, కరెంటు బిల్లులు, ఇలా అన్నింటి కోసం డబ్బు ఖర్చయిపోతూ ఉంటుంది అని బాధపడిపోతుంటారు. నెల ప్రారంభంలోనే వచ్చిన జీతం సగానికి సగం ఖర్చయిపోతుందని, డబ్బు పొదుపు చేయడానికి కూడా కుదరటం లేదని బాధపడిపోతూ ఉంటారు. వచ్చిన జీతం ఖర్చు అవ్వకుండా ఉండాలంటే, మీకు మీ ఇంటిలో డబ్బుకు కొరత లేకుండా ఉండాలంటే రేపు July 1st బీరువా కింద దీనిని పెట్టండి. ఇది పెట్టడం వల్ల మీ బీరువాలో పెట్టిన డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. బీరువా కింద ఈ వస్తువును పెట్టిన దగ్గర నుండి బీరువాలో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. బీరువా చాలా పవిత్రంగా చూస్తాము. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవి ఇష్టమైన వస్తువులు పెడతాము కాబట్టి చాలామంది పండితులు బీరువా విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు అని చెప్తూ ఉంటారు. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా చూడాలని, వారంలో ఒకసారి అయినా సరే బీరువాకు ధూపం చూపించాలని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, బీరువాను చీపురుతో దులపకూడదు అని, కాళ్ళు కూడా తాకకూడదు అని పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా బీరువాను ముట్టుకోకూడదు. ఇంటిలోని వారు ఎవరు కూడా స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు అని పండితులు చెబుతున్నారు. బీరువా విషయంలో ఈ నియమాలు పాటించకపోతే మీరు ఆర్థిక పరంగా చాలా కష్టాలను ఎదుర్కొంటారు. బీరువా విషయంలో మీరు చేసే తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. చాలామంది మేము పూజలు వ్రతాలు చాలా చేస్తూ ఉన్నాము కదా, అయినా సరే ఎందుకు మాకు ఈ ఆర్థిక సమస్యలు తగ్గడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇంటిలో కొన్ని వస్తువులను మీరు సరిగ్గా చూసుకోలేకపోతే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం అయితే మాత్రం ఉండదు. బీరువా విషయంలో ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనలో చాలామంది 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, జీతం మన చేతిలోనికి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అసలు మన దగ్గర డబ్బు ఎందుకు నిలవడం లేదని ఎప్పుడైనా ఆలోచించారా? జీతం రాగానే అందరూ దేనికో ఒకదానికి ఖర్చు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు అందరికీ జీతం బ్యాంకులలో పడిపోతూ ఉంది. ఫోన్పే, గూగుల్ పే ద్వారా బిల్స్ అన్నీ కూడా కట్టేస్తున్నారు. ఇలా చేయటం వల్లనే మీరు ఆర్థిక పరంగా పైకి ఎదగలేకపోతున్నారు. మీకు జీతం చేతికి వచ్చినా మీ అకౌంట్లో వేసిన అందులో ఒక 200 రూపాయలు లేదా 500 రూపాయలు తీసి మీ ఇష్ట దైవం ముందు లేదా మీ కుల దైవం ముందు ఉంచి పూజించాలి. తల్లి, మా సంపాదన పెరిగేలాగా చూడు తల్లి అని చెప్పుకోవాలి. పూర్వం మన పెద్దలు వారు సంపాదించిన సంపాదనను, ధాన్యమును ఇష్టదైవం ముందు పెట్టి ఆ తర్వాత ఆ డబ్బులను ఖర్చు చేసేవారు. అలా బియ్యాన్ని కూడా అమ్మవారికి చూపించాకే వండుకొని తినేవారు. అందుకే వారికి అప్పట్లో తిండికి డబ్బుకు కూడా లోటు అనేది లేదు, ఉండేది కాదు. రేపు జూలై 1న మీకు కూడా వచ్చే జీతాన్ని అమ్మవారి దగ్గర లేదా మీ ఇష్ట దైవం దగ్గర పెట్టి పూజించి ఆ డబ్బులు బీరువాలో పెట్టండి. ఆ తర్వాత మీ బీరువా కింద చక్కగా ఒక తడి క్లాత్తో తుడిచి కుబేర ముగ్గు కానీ అష్టాదళ పద్మ ముగ్గు కానీ వేయండి. బియ్యపిండితోనే వేయాలి. ఆ తర్వాత ముగ్గులో పసుపు కుంకుమలతో అలంకరించండి. అలాగే బీరువాకి ఉన్న తలుపుపై స్వస్తిక్ గుర్తును, ఇంకొక తలుపుపై ఓంకారం గుర్తును కూడా వేయండి. పసుపుతో వేసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి ఈ మధ్యలో పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆ ప్లేట్లో గల్లులుప్పు వేసి ఆ ఉప్పుపై పచ్చకర్పూరాన్ని కూడా పెట్టండి. పచ్చకర్పూరం చుట్టూ కుంకుమను వేయండి. పచ్చకర్పూరం, గల్లులుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బీరువా కింద ఉప్పు, పచ్చకర్పూరం పెట్టడం వల్ల మీ బీరువాలో ఉన్న డబ్బు నిరంతరం ఖర్చు అవ్వకుండా ఉంటుంది. వీటిని బీరువా కింద ఎవరికీ కనపడకుండా పెట్టాలి. ఈ నెల జూలై 1న బీరువా కింద పెడితే మీ బీరువా నెల తిరిగేసరికి డబ్బుతో నిండిపోతుంది. అలాగే మీ సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇలా మీరు రేపు 1వ తేదీన వీటిని పెట్టి వదిలివేయండి. ఈ పరిహారం చేయడానికి ఒక టైం అంటూ ఏమీ లేదు, కానీ 1వ తేదీన చేయాలి. మనలో చాలామందికి 1వ తేదీన సాలరీలు రావు. అలాంటి వారు రేపు బీరువా కింద ముగ్గు వేసి వీటిని ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న వాటిని బీరువా కింద పెట్టండి. మీరు మీ సాలరీని ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు కొంచెం డబ్బును ఇష్టదైవం దగ్గర పెట్టి పూజించి తరువాత డబ్బును బీరువాలో పెట్టి మీ సంపాదన పెరగాలి, ఖర్చులు తగ్గాలి అని బీరువాకి నమస్కారం చేసుకోవాలి. రేపు 1వ తేదీన చేయటం వల్ల మీకు నెల అంతా డబ్బుకు కొదవ ఉండదు. ఇక బీరువా కింద పెట్టిన ఉప్పు, పచ్చకర్పూరంని అమావాస్య తిథి రోజున మార్చాలి. వీటిని తీసి బయటపడేయండి లేదా వీటిని నీటిలో పడవేయండి. అమావాస్య రోజున గిన్నెను తీయాలి, వీటిని బయటపడేయాలి. ఈ పరిహారం మీరు 2 నెలలకు 3 నెలలకు ఒకసారి చేసుకున్నట్లయితే మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది.
మీ చేతిలో కూడా డబ్బు నిలుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు 1వ తేదీన బీరువా కింద ఇవి పెట్టి డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.